ఉమ్.
గట్టిగా మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నా పేరు గుల్ల గంగమ్మ. చెస్ బోర్డు నంబర్గా నేను ఆహ్వానానికి అందలేనందువల్ల బుడ్డా ఎమ్మెల్యే గారు లోకల్నే ఉన్నారు. ఎమ్మెల్యే గారు మా చెంచులంటే చాలా దయ. ఆయన లేకోకుండా నేను ప్రమాణం చేయాలని అనుకోలేదు. ఆయన ఉంటేనే నేను ప్రమాణం చేస్తాను. ఎందుకంటే మా చెంచులంటే చాలా అభిమానం. కర్నూలు జిల్లాలో ఎక్కడున్నా కానీ చెంచులంటే చాలా అభిమానం. కర్నూలు జిల్లాలో ఎమ్ అదే నంద్యాల జిల్లాలో ఎమ్మెల్యే గారు అంటేనే చెంచు వాళ్ళకి చాలా అభిమానం. అందువల్ల నాకు బాధాకరం అనిపించి నేను అందుకోలేకపోయాను. నేను దేవస్థానం ఇవగారు కానీ ఆయన చైర్మన్ గారు కానీ పిలవలేకపోయారు. లోకల్నే ఒకరోజు ముందే వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒకరోజు ముందు వచ్చినందువల్ల ఆయనను పిలవలేనందుకు తెలిసింది నాకు. ఆయన పెట్టిన చెంచుల కంటే చాలా అభిమానం కాబట్టి ఆయన లేనిది నేను చేయలేనందు చేయలేకూడదని అనుకున్నాను. నా మనసు పూర్తిగా అయితే ఆయన వస్తే నేను చే బుడ్డ రాజశేఖర్ గారు వస్తే నేను ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తాను.